ఉండటానికి కొండ మీదకు వెళ్ళి ఉన్నప్పుడు పరలోకాన్ని చూయించాడు దేవుడు. దాని నమూనాను ఒక గుడారంలో అమర్చాడు. చూడండి, ఒక ఉన్నతమైన భవనాన్ని ఒక చిన్న నమూనా భవనం తయారు చేసి ఇవ్వటాలు మనం చూస్తుంటాం. మోషే దేవుని మహాకృప చేత పరలోకం యొక్క వివరణ అనుగ్రహించబడ్డాడు. మోషే పరలోకం యొక్క వివరణ అనుగ్రహించబడ్డాడు. ఆ వివరణ ప్రత్యక్ష గుడారంలో కనిపిస్తాను. యేసుక్రీస్తు ప్రభు ఏమి చేయనై ఉన్నారు, ఏమై ఉన్నారు? Nature of Christ and work of Christ ఏమిటి, దేవుడు అంటే ఎవరు అనేది అర్థమయ్యేటట్లుగా ఈ ప్రత్యక్ష గుడారం ఇవ్వబడింది. మోషే కాలంలో గుడారం, సొలొమోను కాలానికి వచ్చేటప్పటికి పర్మనెంట్ టెంపుల్ అయ్యింది అది. వాస్తవంగా ప్రత్యక్ష గుడారంలో కానీ సొలొమోను కట్టిన భవనంలో కానీ దేవుడు లిమిటెడ్గా ఉండిపోయేవాడు కాడు. కానీ ఆయన ప్రభావాన్ని ఆయన పేరిట ఏర్పరచబడిన స్థలం పైన ఉంచాడు అంతవరకే. ఆయనను ఆకాశ మహాకాశాలు పట్టజాలం, అందులో సందేహం లేదు. ఆయన సృష్టిలో చలించటం లేదు. నా మాటనండి, ఆయన సృష్టిలో చలించటం కాదు, సృష్టి ఆయనలో చలిస్తోంది. ఆయనలో సృష్టి చలిస్తోంది, ఆయనలో విశ్వం చలిస్తోంది. విశ్వం యొక్క హద్దులు ఆయన లోపట ఉన్నవే, ఆయన వెలుపట కాదు. ఆయన లోపట ఉన్నవే, ఆయన వాటిని మించి వ్యాపించినవాడు. కనుక అటువంటి ఉన్నతమైన దేవుణ్ణి ఈ మందిరం just it represents the presence of God అంతవరకు. ఇది ఆయన యొక్క ప్రభావాన్ని తెలియజేసే ఒక ప్రతినిధి లాంటిది, అంతవరకు మాత్రమే. అట్లాంటి మందిరం సొలొమోను గారు దేవుని యొక్క దాసుడైన మోషే ఇచ్చినటువంటి నమూనా అదే విధానాల్లో కట్టడం చూశాం. ఈ మందిరం ప్రతిష్ట చేయబడాలి. భవనం పూర్తయింది, దీనిలో ఉండేటువంటి భాగాలు ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, మూడు ప్రధాన భాగాలు ఉంటాయి. ఆవరణం, inner court and outer court, రెండు భాగాలు అందులో. ఆవరణం, ఇన్నర్ కోర్ట్, అంతర్గత ఆవరణంలో యాజకులు, లేవీయులు ఉన్నారు. అవుటర్ కోర్టులో ఇజ్రాయేలు గోత్ర వివరాల ప్రకారం ఉన్నారు. పరిశుద్ధ స్థలం గంగాళం, క్లెన్సింగ్ కోసం. వీటి వివరాలు మనకు హెబ్రీ పత్రికలో పరిశుద్ధుడైన పౌలు గారు వ్రాశాడు. చూడండి, మొదటి నిబంధన విషయమై ఒక గుడారము ఏర్పరచబడెను. అందులో దీపస్తంభం, బల్ల, బల్ల మీద రొట్టెలు, దానికి పరిశుద్ధ స్థలం అని పేరు. రెండవ స్థలం అతి పరిశుద్ధ స్థలం, దానిలో సువర్ణ దీపార్తి, మందసం. ఈ మందసంలో ఇచ్చిన పలుకలు, మన్నా కలిగిన బంగారు పాత్ర, చిగురించిన అహరోను కర్ర ఉన్నాయి. కాబట్టి ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి వస్తువులు ప్రభువైన యేసుక్రీస్తు వారిని సూచిస్తున్నాయి, జీవాహారమైన ఆయన్ని సూచిస్తున్నాయి. ఆయన సన్నిధి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాలంటే ఆవరణంలో గంగాళం ఉంది, బలిపీఠం ఉంది. రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు, పరిశుద్ధపరచబడకుండా దేవునితో సంబంధమే లేదు. Relationship and fellowship with God, ఈ రెండూ కూడా శుద్ధి చేయబడటం ద్వారానే. ఆ తదుపరి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలంలో దేవునితో సహవాసం. ఆయన పిల్లలు ఆ సముఖపు రొట్టెలను భుజించేవారు ఉన్నారు యాజకుల దినాన. అలాగే విశ్వాసం ఉంచినటువంటి వారు క్రీస్తు ప్రభు యొక్క బల్లలో పాలుభాగస్తులు అవుతున్నారు. అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నది దేవుని సన్నిధి. అది మానవుని యొక్క అంతరంగంలో స్థాపించబడుతుంది నూతన నిబంధన కాలంలో. కాబట్టి ఈ విధమైన అమరిక చేత ఉన్నటువంటి ప్రత్యక్ష గుడారం, తరువాత సొలొమోను యొక్క నిర్మాణం చేసినటువంటి ఆ టెంపుల్, సొలొమోను దేవాలయం, ఇవి ప్రతిష్ట కలిగినటువంటివిగా కనిపిస్తాయి. ఇజ్రాయేలీల చరిత్రలో ఇది ఒక అద్భుత ఘట్టం. దేవాలయం వారికి అనుగ్రహించబడింది, దేవుని సన్నిధి వారికి అనుగ్రహించబడింది.
యూదులవి వాగ్దానాలు, యూదులవి చాలా అద్భుతమైనటువంటి ప్రత్యేకతలు. వారికే ప్రవక్తలు, వారికే ధర్మశాస్త్రం, వారికి దేవాలయం. దేవుడు ఇంతగా వీరిని జ్ఞాపకం చేసుకుంటే వీరు పాపం చేశారు, తిరుగుబాటు చేశారు. నేను అనుదినం భయపడతాను, ఎందుకంటే సాధారణమైన వ్యక్తులు పడిపోతున్నారు, పాపం చేస్తున్నారంటే అది ఒక ఎత్తు అయితే, అనుదినం వాక్యం చెప్పే నా వ్యక్తిగత జీవితం పట్ల నేను మిక్కిలి భయపడుతున్నాను. ఆ పరిశుద్ధ దేవుని ఎదుట నిలబడుటకు యోగ్యత లేదు. అందుకే నేను పలుమార్లు ప్రభు సన్నిధిలో చెప్పుకుంటున్నాను, చెప్తాను కూడా. ప్రజల ముందు కూడా అనేకసార్లు చెప్పాను, I'm not worthy even to touch the Bible. Bible ముట్టడానికి, వచించడం తర్వాత సంగతి, అర్హత లేని చేతులు, అర్హత లేని వ్యక్తిని నేను. అటువంటి గొప్ప దేవుని గురించి మాట్లాడటానికి యోగ్యత లేని వాడిని. క్రీస్తు రక్త ప్రోక్షణం చేత పరిశుద్ధత తప్ప మానవునిలో నుండి ఏ మంచి రాదు. ఇది మనం గుర్తెరిగితే మనకు క్షేమం. 8వ అధ్యాయం నేను ప్రారంభించే ముందు చాలా వివరణ ఇచ్చాను మీకు. ఇది మనకు చాలా అవసరం. ఇక ఈ భవనం, సొలొమోను నిర్మించిన ఈ భవనంలో మందసం పెట్టకపోతే అసలు దేవుని దేవాలయం అని పిలవటానికే వీల్లేంది. అందుకనే ఆ మందసాన్ని తీసుకురావాలి. ఇప్పుడు సియోనుపురము అని పిలువబడిన దావీదుపురములో ఈ మందసాన్ని పైకి తీసుకుని రావాలి. ఇప్పుడు ప్లేస్ చేంజ్ చేయాలి. ఇశ్రాయేలీలకి ఇది పెద్ద పరీక్ష. ఫిలిష్తీయులు సమూయేలు గ్రంథంలో ఏలీ కాలంలో మందసాన్ని పట్టుకెళ్ళారు. సమూయేలు మొదటి 5 అధ్యాయాల చరిత్ర చదివితే మందసాన్ని పట్టుకెళ్ళినప్పుడు వాళ్ళు దాగోను దేవత గుడిలో పెట్టారు. ఆ దేవత బోర్లా పడిపోయింది. మరలా లేపి పెట్టారు, ముక్కలైపోయింది. ఫిలిస్తీన్లందరూ కూడా రోగాలతో బాధపడ్డారు. వారంతట వారే తీసుకొచ్చి ఇజ్రాయేలీల స్థలంలో వదిలిపెట్టిపోయారు.
ఆ మందసం తీసుకురావాలని ప్రయత్నం చేసినప్పుడు దావీదు ఉజ్జా అనేవాడు మందసం జారి పడుతుందేమో, ఎడ్లు కాలు జారి ఉన్నాయి అని అన్నప్పుడు చేయి చాపాడు. అక్కడే ఉజ్జా చనిపోయాడు. కాబట్టి ఇప్పుడు మందసాన్ని తీసుకురావాలి అని అంటే భయం. దానిని దేవుని సన్నిధిలో ఎంత భయభక్తులతో బలులను అర్పిస్తూ వారు తీసుకుని వచ్చారు అనేది చూసినప్పుడు వారి హృదయాల్లో మందసం తీసుకుని రావటం పట్ల ఉన్నటువంటి భయం, దేవుని పట్ల ఉన్నటువంటి భయం మనకు కనపడుతుంది. చదువుదాం. అప్పుడు సీయోను అను దావీదు పురములో నుండి యెహోవా నిబంధన మందసం పైకి తీసుకుని వచ్చుటకు యెరూషలేములో ఉండు సొలొమోను ఇజ్రాయేలీయుల పెద్దలను, గోత్ర ప్రధానులను, అనగా ఇజ్రాయేలీయుల పితరుల కుటుంబముల పెద్దలను తన యొద్దకు సమకూర్చాడు. వారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఇశ్రాయేలీయులందరూ ఏతనీమను 7వ మాసమున పండుగ కాలమున రాజైన సొలొమోను దగ్గర కూడుకున్నారు. ఇజ్రాయేలీల పెద్దలందరూ రాగా యాజకులు యెహోవా మందసాన్ని ఎత్తి దాన్ని తీసుకుని వచ్చారు. యెహోవా మందసం అది చెక్క పెట్టె, తుమ్మకర్రతో చేయబడింది. బ్లాక్ వుడ్ రోజ్ అంటాం చూశారు, అకాసియా వుడ్ అన్నారు దాన్ని. మనం తెలుగులో చెప్పుకుని బ్లాక్ వుడ్ అంటారు, చాలా గట్టి ఇది తుమ్మకర్ర అన్నాడు ట్రాన్స్లేషన్లో, నల్ల తుమ్మ అన్నమాట. ఈ అకాసియా వుడ్తో చేయబడిన ఈ మందసం లోపట వెలుపట బంగారంతో తాపడం చేయబడింది. ఆ బాక్సును దానిలో ఉన్నటువంటి ఉపకరణాలు అదే విధిగా యాజకులు పైకెత్తారు. యాజకులు లేవీలు, యాజకులు లేవీలలోనే అంటే ఆ జరిగించేవాళ్ళు. ఆ ధర్మం జరిగి ఈ యాజకులు ప్రారంభంలో నిషిద్ధ యాజకులు రామోనుడు వచ్చిన అందరూ సమాజం అందరూ నిలబడి లెక్కిముఖలను బలిగా ఉంచిరి. లెక్కిముఖాలు లెక్కిము అవును కనుక దేశ బలిగా వారు ఉన్నారు. రెండు పాద పరిహారం, రెండవ బలులు రకాలుగా నైవేద్య పరిహార అపహారాన్ని జాగ్రత్త బలి, ఈ రెండు బలులు నైవేద్యం, ఈ మూడు కూడా ఆరాధనను క్రీస్తు స్వభావాన్ని సూచిస్తున్నాయి. దహన బలి దేవుని స్తుతించేది, సంపూర్ణ సమర్పణ, ప్రత్యేకమైనటువంటి సువాసనాభరితంగా దాన్ని ఇచ్చేవాడు. దహన బలిలో అర్పించేది ముక్కలు ముక్కలుగా చేయబడుతుంది. సంపూర్ణమైనటువంటి సమర్పణకు అది గుర్తుగా ఇవ్వబడింది. అదే ఆరాధన, స్తుతించటం. తర్వాత నైవేద్యం క్రీస్తు యొక్క స్వభావాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇది సమాధాన బలి, దేవునికి మానవునికి మధ్య సమాధానం. ఆ తర్వాత పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, ఈ రెండు ఏమిటి? Sin as a nature, sin as an act. పాపము స్వభావంలో ఉన్నదాన్ని బట్టి పాప పరిహారార్థ బలి, క్రియారూపకంగా చేసిన పాపాన్ని బట్టి అపరాధ పరిహారార్థ బలి. కనుక మొట్టమొదట ఈ ఐదు బలులలో ఇచ్చేది పాప పరిహారార్థ బలి, రెండవది అపరాధ పరిహారార్థ బలి, మూడవది సమాధాన బలి, ఆ తర్వాత నైవేద్యం, ఆ తర్వాత దహన బలి. కనుక ఆర్డర్లో రాసినప్పుడు దహన బలి ముందు రాసిన ఇజ్రాయేలీలు అర్పించేదానికి వచ్చేటప్పటికి పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి ఇవ్వకుండా దహన బలి దగ్గరికి వెళ్ళటం లేదు. ఈ కాన్సెప్ట్ అంతా కూడా యేసుక్రీస్తు ఇచ్చిన విమోచన ఎట్లా పొందుతున్నాం, ఏం జరుగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవ్వబడింది. బలులు టాపిక్ ఇక్కడ వచ్చింది కనుక ఈ వివరణ మీకు ఇస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారు? మన పాపముల కొరకు ఆయన ప్రాయశ్చిత్తంగా తన రక్తాన్ని చిందించారు. మన బదులు తాను మరణించారు. అదే పాప పరిహారార్థ బలి. మన అతిక్రమముల నిమిత్తం నలగగొట్టబడ్డాడు ఆయన, శారీరకంగా హింసించబడ్డాడు. అపరాధ పరిహారార్థ బలి.
అందువలన సమాధానం వచ్చింది. దేవునితో ఆయన మనలను సమాధానపరిచాడు తన రక్తం ద్వారా. కాబట్టి సమాధాన బలయ్యింది. ఆయన ఎవరై ఉన్నారు? ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దైవమై ఉన్నాడు. నైవేద్యంలో వివరణ అది. కాబట్టి దహన బలి ఆయనకి ఇంపైనటువంటి బలిగా తను తాను సమర్పించుకున్నాడు. యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు, ఏం చేశాడు, మనకు అదే ఎట్లా అప్లై అయింది చెప్పేందుకు ఈ బలులను ఏర్పాటు చేశాడు పాత నిబంధనలు. కనుక బలులు ముందుగా జరిగిన చరిత్ర కాలంలో వాస్తవం యేసుక్రీస్తునందే ఉన్నది. అది ఏమై ఉండబోతోందో చెప్పటానికి మోషే కాలంలో బలులను ఇచ్చాడు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తునందు అనుగ్రహించబడుతున్నటువంటి ఆ యొక్క విమోచన కార్యాన్ని అర్థం చేసుకోవటానికి ముందస్తుగా దహన బలులను గుర్చి, ఈ బలులను గుర్చి ధర్మశాస్త్రంలో ముందస్తుగా రాశాడు. కనుక ఈ వివరణ ఇచ్చి మోషే ద్వారా ఆ యేసు రాబోతున్నాడు అని చెప్పబడింది. అందుకే మొదటి నిబంధన కొట్టివేయటానికి అనుకూలమైన నిబంధన. రెండవది క్రొత్త నిబంధన శాశ్వతమైనటువంటి నిబంధన. మొదటి నిబంధన పశువుల రక్తంతో చేయబడింది. రెండవ నిబంధన దేవుని కుమారుడైన క్రీస్తు యొక్క రక్తంతో ఏర్పాటు చేయబడింది. కాబట్టి బలులను అర్థం చేసుకోండి. అలాంటి బలులు ఇవ్వటం ప్రారంభించారు. లెక్కింప శక్యం కాని బలులు ఇవ్వటం ద్వారా పాపులము క్షమించండి, అపరాధులము క్షమించండి, సమాధానం అనుగ్రహించండి, మీతో సహవాసం దయచేయండి, మీకు కృతజ్ఞతగా ఉంటాం ప్రభు అని చెప్పటానికి ఆ బలులను ఇజ్రాయేలీలు ఇవ్వటం ప్రారంభించారు. మరియు యాజకులు యెహోవా నిబంధన మందసం తీసుకుని దాని స్థలంలో, అనగా మందిరపు గర్భాలయమగు అతి పరిశుద్ధ స్థలంలో కెరూబుల కింద దాన్ని ఉంచారు. మందసం పెట్టే చెక్కతో చేయబడిన కెరూబుల రెక్కలు చాచి అతుకబడినట్లుగా ఉన్న కెరూబుల క్రింది భాగంలో సెట్ చేశారు. ఎందుకంటే పాత నిబంధనలో కూడా ఈ అమరిక ఉంది. కెరూబుల మధ్య నుండి ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన స్వరం వెలువడుతోంది. ఆయన సింహాసనం యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో చెప్పబడింది. ఆయన ఎదుట కెరూబులు సెరాపులు ఎగురుతున్న దృశ్యం వివరించాడు. 6 రెక్కలు ఉన్నాయి కెరూబులకు. రెండింటితో కండ్లు కప్పుకున్నారు, రెండింటితో కాళ్ళు కప్పుకున్నారు, రెండింటితో ఎగురుతున్నారు. దేవుని మేము చూడలేదు అని సాక్ష్యం ఇస్తున్నారు వాళ్ళు, చూడలేము అని సాక్ష్యం ఇస్తున్నారు. ఆయన పరిశుద్ధుడు, మా పాదాలు కనబడరాదు ఆయన ఎదుట అని కప్పుకున్నారు.
అట్లా ఆయన్ని స్తుతిస్తున్న అనుభవాన్ని జ్ఞాపకం చేస్తున్నదే ఆ దృశ్యమే. కెరూబుల రెక్కలు రెండు కూడా కొనలు తగులుతుండగా వాటి మధ్య ఈ మందసం పెట్టి ఉంచడం జరిగింది. మందసం పెట్టి నుండి ప్రభు యొక్క సందేశం వారు గ్రహించేవారు. దేవుడు మాట్లాడాడు అంటే అది కేవలము ఆయన వాక్యే, ఆయన వాక్యం ద్వారానే. ఆయన వాక్యము మార్పు లేనటువంటి వాక్యం. అదే బైబిల్ గ్రంథం మనం ఆయన వాక్యాన్నే మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. పైకి ఇశ్రాయేలీల చరిత్ర అపోస్తుల కాలంలో జరిగినటువంటి చరిత్రలా కనిపిస్తుంది. కానీ దీనిలో నిగూఢమైన దైవ వాక్కు, దేవుని యొక్క సందేశం నిగూఢంగా ఇందులో కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ శక్తి చేత విశ్వాసి దాన్ని తేలిగ్గా గ్రహించగలుగుతాడు. యేసుక్రీస్తు ప్రభు మాటలు, మనుషుల మాటలు, సాతాను మాటలు, రాజుల మాటలు, అపోస్తుల మాటలు చాలా ఉన్నాయి. ఇది చరిత్ర గ్రంథంగా కనిపిస్తుంది, కానీ దీనిలో దేవుని వాక్కు మనం గ్రహించవచ్చు. దేవుని వాక్కు ఆయన క్యారెక్టర్ ఆధారం చేసుకొని ఇచ్చింది, ఆయన గుణలక్షణాలు ఆధారం చేసుకొని వచ్చింది. కాబట్టి ఆ వాక్కు ఆయన గుణలక్షణాలు ప్రత్యక్షపరిచింది. అందుకనే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు కెరూబుల రెక్కల కింద మందసం పెట్టిని ఫిక్స్ చేశారు. అది ఇక పర్మనెంట్, అది తీటాకు లేదు. జాగ్రత్తగా వినాలి. సొలొమోను అనంతరం 490 సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలీయుల యొక్క పాపాన్ని బట్టి, అక్రమాన్ని బట్టి దేవుడు ఆ స్థలాన్ని విడిచిపెట్టేశాడు. ఆ విడిచిపెట్టినందున ప్రత్యక్ష ఆ యొక్క సొలొమోను దేవాలయాన్ని నెబుకద్నెజరు కూల్చగలిగాడు. లేకపోతే టచ్ చేయటానికి సరిపోడు. దేవుడు వారిని విడిచిన తరువాతనే దాన్ని పడగొట్టడం జరిగింది తప్ప దేవుడు ఆ స్థలంలో ఆయన సన్నిధి ఉంచినప్పుడు ఎవరు తాకలేరు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరం చాలా ప్రాముఖ్యమైనది. ఇజ్రాయేలీయుల హార్ట్ బీట్ అది. ఇజ్రాయేలీయులు హృదయం ముడిపడిపోయింది దేవుని మందిరంతో. అట్లాంటి మందిరం అది. కాబట్టి కెరూబుల కింద దాన్ని ఉంచారు. కెరూబుల రెక్కలు మందస స్థానం మీద చాపబడ్డాయి. ఆ కెరూబుల మందసం దాని దండల మీద పైతట్టు కమ్మింది. వాటి కొనలు గర్భాలయం ఎదుట పరిశుద్ధ స్థలంలో కనబడినంత పొడవుగా దండలుంచబడ్డవి, బయటికి కనబడలేదు. అవి నేటి వరకు అక్కడే ఉన్నవి. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు యెహోవా వారితో నిబంధన చేయగా మోషే తాను హోరేబునందు ఆ పలకలను మందసంలో ఉంచాడు. దానిలో ఆ రెండు రాతి పలకలు తప్ప మరి ఏమీ లేకపోయాయి.
యాజకులు పరిశుద్ధ స్థలంలో బయటకు వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. చూడండి, ఆ రాతి పలకలు మందసంలో ఉంచబడ్డాయి, అవి తప్ప మరేమీ లేవన్నాడు. ఈ వచనం చాలా గొప్ప వివరణ కలిగిన వచనం. చూడండి, యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటకు వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజ మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయిరి. ఈ యొక్క ప్రత్యేకమైన వచనాలు అర్థం చేసుకోవాలి. ప్రత్యక్ష గుడారం నిర్గమకాండంలో మోషే భక్తుడు దాని యొక్క నమూనా, దాని ప్రతిష్ట అంతా కూడా రాస్తూ వచ్చాడు. నిర్గమకాండంలో దేవుని యొక్క ప్రత్యక్ష గుడారం నిలువబెట్టినటువంటి విధానం మనకు చాలా తేటగా కనిపిస్తుంది. దీనిలో దేవుడు ఒక స్నేహితుడు మాట్లాడినట్లుగా, ఒక మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు దేవుడు మోషేతో మాట్లాడాడు అనేది నిర్గమకాండ 33వ అధ్యాయం 11వ వచనం సాక్ష్యం చెబుతాను. దేవుని యొక్క మహిమ ఆ యొక్క ప్రత్యక్ష గుడారం మీదకు దిగి వచ్చింది. ఆయన మనుషుల మధ్యకు దిగి వచ్చిన సందర్భం సీనాయి పర్వతం మీద కనబడింది. ఇప్పుడు నేను రెండు వచనాలు చదివాను. ఇందులో మీరు గుర్తించాల్సింది తేజో మహిమ అనే పదం, మేఘము అనే పదం. తేజో మహిమ, తేజో మహిమ అంటే బాగా మహిమ, గ్లోరీ, లైటింగ్, వెలుగు, ప్రభావం కనపడటం మహిమ అన్నాడు. తేజస్సు, లైటింగ్ అంటే గొప్ప వెలుగు ఆ స్థలాన్ని కమ్ముకుందన్నమాట. సూపర్ న్యాచురల్ లైట్, సూర్యుడి నుంచి వచ్చింది కాదు, దహించటానికి ఏర్పాటు చేసుకున్న అగ్ని నుండి వచ్చిన వెలుగు కాదు, లేదంటే ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ లైట్ కానే కాదు.
మానవ ప్రయత్నంతో మానవులు గుర్తించిన సోర్స్ నుంచి వచ్చే వెలుగు కాదు అది. చాలా గొప్ప వెలుగు, జాగ్రత్తగా వినాలి. గొప్ప వెలుగు, తేజస్సు. దాన్ని చూడలేకపోతున్నారు, తేజస్సు అన్నాడు. దానిని కవర్ చేస్తూ ఒక మేఘం. ఈ మేఘం దట్టమైనటువంటి, దీని యొక్క ప్రత్యక్ష వివరణ నిర్గమకాండం 19 అధ్యాయంలో కనిపిస్తుంది.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.